సారంగాపూర్ మండలంలోని రోళ్లవాగు ప్రాజెక్టును గురువారం ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో పాటు MLC జీవన్ రెడ్డి, ఇరిగేషన్ అధికారులు, ఫారెస్ట్ అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం చిల్వాకోడూరు, జైనా లిఫ్ట్లను పరిశీలించి రైతులను వివరాలు అడిగి తెలుసుకుని అధికారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గోదావరి లిఫ్ట్ పై ఆధారపడి సుమారు 15,000 ఎకరాలకు పైగా ఆయకట్టు సాగు చేయడం జరుగుతుందని, కొన్ని అనుకోని పరిస్థితుల కారణంగా గోదావరిలో నీరు లేకపోవడంతో సాగుకు ఇబ్బంది కలుగుతుందని రైతులు తన దృష్టికి మరియు MLC జీవన్ రెడ్డి దృష్టికి తీసుకురావడం జరిగిందని, దాని నేపథ్యంలో ఈ రోజు రోళ్లవాగును మరియు లిఫ్ట్లను పరిశీలించడం జరిగిందని, ఈ విషయాన్ని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దృష్టికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి ఒక్క టీఎంసీ నీటిని విడుదల చేసే విధంగా చర్యలు తీసుకుంటారని, రోళ్లవాగు విషయంలో కూడా ఇరిగేషన్ అధికారులు, ఫారెస్ట్ అధికారులు, కాంట్రాక్టర్ల మధ్య సమన్వయం లేకపోవడం వల్ల కొంత సమస్య ఏర్పడడం జరుగుతుందని అన్నారు. గత ప్రభుత్వంతో ఉన్న నాయకులు వ్యక్తిగత ఎజెండా పెట్టుకుని 60 కోట్లతో ప్రాజెక్టును ప్రారంభించి దాన్ని 140 కోట్లకు తీసుకెళ్లి రోళ్లవాగును మరో కాళేశ్వరం ప్రాజెక్టుగా మార్చడం జరిగిందని, కమిషన్లకు ఆశపడి రీడిజైనింగ్ పేరుతో డబ్బులు దోచుకోవడానికి తప్ప ఇట్టి ప్రాజెక్టును పూర్తి చేసి రైతులకు సాగునీరు అందించాలన్న ఉద్దేశం గత ప్రభుత్వ పాలకులకు లేదని అన్నారు.
కాదు బాబు, మీరు దయచేసి earlier this was it 0.25 TMC storage. 0.25 TMC స్టోరేజ్కి ఏదైతే ఉందో ఎంత సబ్మర్జితో అంతవరకే పెట్టుకుంటారు. మీకు అంతకంటే ఒక్క సెంటీమీటర్ కూడా నువ్వు పైకి నీళ్ళు రాని, అది నీ ఇది ప్రొటెక్ట్ చేసుకో. 0.25 TMC వరకు అది మేము గేట్లు పెట్టుకోవచ్చు కదా ఇరిగేషన్ డిపార్ట్మెంట్.
పెట్టుకోవచ్చు.
మరి ఇంకేం
కాకపోతే పెడితే గేట్ మొత్తం పెట్టాలి సార్, పైనుంచి పెట్టాలి సార్.
అక్కర్లేదు, మేము స్టోరేజ్ అంతే చేస్తాం.
చాలా ఇబ్బంది అవుతుంది రైతులు రోజు కంటిన్యూస్గా వస్తుంది.
మేము ఒప్పుకున్నాం సార్, మేము అంటే ఆబ్జెక్షన్ ఏం చేయలేదు.
లేదు లేదు లేదు, అది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కొడుకు వాళ్ళు చైనారెడ్డి అడిగే అసలు చక్రం గేడే.
రైతాంగం అంతా గోదావరి లిఫ్ట్పై ఆధారపడ్డ రైతులు మొత్తం సుమారు 10 నుంచి 15 వేల ఆయకట్టు ఎకరాల ఆయకట్టు ఏదైతే అనుకున్నటువంటి పరిస్థితిలో గోదావరి మొత్తం ఎండిపోయి వాటర్ రాక చాలా ఇబ్బంది పడుతున్న సందర్భంలో పెద్దలు శాసనమండలి జీవన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈరోజు నేరుగా స్వయంగా వచ్చి గోదావరి పరిస్థితి ఏందో, ఇక్కడ నుండి రైతుల పరిస్థితి, గోదావరి పరిస్థితి, రైతులు ఏ విధంగా ఆదుకుంటాం అనే విషయంలో కూడా మనకు సంబంధించినటువంటి ఇరిగేషన్ మినిస్టర్ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఈ ప్రాంతానికి లిఫ్ట్పై ఆధారపడి రైతులను ఆదుకునే విధంగా ఒక TMC water వదిలే విధంగా వారికి దృష్టికి తీసుకెళ్ళి నేను పెద్దలు జీవన్ రెడ్డి గారు మా వంతు ప్రయత్నం లోపల రైతులకు ఇబ్బంది కాకుండా చూసుకోవాలని చెప్పి ఈరోజు రైతులతో ఇక్కడ ఈ యొక్క ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. ఏమైనా పైన ఉన్నటువంటి కొంత అంటే మాకు తెలిసిన విషయం ఇప్పుడే ఇంజనీర్లు చెప్తున్న విషయం, సదర్మట్ దగ్గర కొన్ని గేట్లు ఏర్పాటు చేయడం వల్ల ఆ గేట్ల వల్ల కిందికి నీళ్లు రావట్లేక ఇబ్బంది పడుతున్నది. అయితే ఇది ఇలా ఈ పరిస్థితి మార్చిలో వచ్చే పరిస్థితి ఇప్పుడు డిసెంబర్ లాస్ట్ వీక్లో ఈ పరిస్థితి వచ్చింది. మరి ఏదైనా కూడా ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా గోదావరి మీద ఆధారపడినటువంటి రైతులను మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. పెద్ద జీవన్ రెడ్డి గారితో కూడా విషయం అంతా కూడా వారికి ఉన్న అనుభవాన్ని, వారికి ఉన్న ఈ కథ కొన్ని సంవత్సరాలకి వెళ్ళి ఈ ప్రాంత రైతాంగం విషయంలో కూడా వారికి ఉన్నటువంటి ఏదైతే ఎక్స్పీరియన్స్ అంతా కూడా వారికి ఏ విధంగా ఈ ఇష్యూను ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలతో విషయాన్ని వారి ద్వారా మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకుంటామనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, ముఖ్యంగా రైతులందరూ కూడా ఇది ఏదైతే రోళ్లవాగు సంబంధించిన విషయంలో ఇప్పుడు ఫారెస్ట్ అధికారుల మధ్య సమన్వయం లేదు, అధికారుల మధ్య కాంట్రాక్టర్ మధ్య సమన్వయం లేదు. ఇప్పుడు కాంట్రాక్టర్ ఎస్కేఆర్తో ఫోన్ నెంబర్ తీసుకుని నేను మాట్లాడినా, ఆయన ఏమంటాడు, నాకు ఫారెస్ట్ క్లియరెన్స్ ఇస్తే పని చేస్తా అంటాడు. అసలు మతలబ్ ఏందో ఇప్పుడు 2016లో గత గవర్నమెంట్లో ప్రాజెక్టు మొదలైంది, అది సుమారు 60 కోట్లతో మొదలైన ప్రాజెక్టు. వాళ్ళే ఈ ప్రాంతంలో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి బిడ్డ కవితమ్మ గారు ఎంపీగా ఉంటారు, మొన్నటి వరకు ధర్మపురి శాసనసభకు మంత్రిగా ఉంటాడు. 2016 నుంచి 2023 వరకు 60 కోట్ల ప్రాజెక్టు 140 కోట్లకు పట్టుకొస్తారు. సీరియస్ 140 కోట్ల ప్రాజెక్ట్ తీసుకొస్తే తీరా ప్రాబ్లం ఏంటంటే ఫారెస్ట్. ఎంత వాళ్ళకు వ్యక్తిగతమైన ఎజెండా పెట్టుకొని గత ప్రభుత్వంలో పనిచేసిన పెద్దలు పనిచేసిందంటే ఏ విధంగా ఇళ్ళ కమిషన్లు వస్తాయి, ఏ విధంగా కాంట్రాక్టర్ ముంగడ పెట్టుకొని ఏ విధంగా మోడర్న్ పేరు మీద రీడిజైన్ పేరు మీద ఏ విధంగా దంచుకోవాలని తప్ప ఇది మరో కాళేశ్వరం చేసింది దీన్ని. ఇప్పుడు రోళ్ళవాగులో మరో కాళేశ్వరం ప్రాజెక్ట్ చేసింది దీన్ని. ఇప్పటి వరకు దానికి ఇప్పుడు మేము గత 6 నెలల కింద ఈ విషయాన్ని ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టికి మేము తీసుకెళ్దాం. నేను పెద్దలు జీవన్ రెడ్డి గారు, వారు కలెక్టర్ గారితో ఏమంటారు, కలెక్టర్ గారు ఏమంటారు, నేను ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సమన్వయం చేసుకొని మేము గవర్నమెంట్ రాసినామంటారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇప్పటివరకు ఆన్లైన్ ఎన్రోల్ కాలేదంటారు. అసలు ఇదంతా కథ ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా ఇరిగేషన్ అధికారులకు వాళ్ళే లాంగ్ స్టాండ్గా ఇక్కడ టీఈలుగా పనిచేసుకుంటూ ఈగా పనిచేసుకుంటూ కాంట్రాక్టర్లతో ములాఖాత్ అయిపోయి సరి అయిన సమాచారం పైనటువంటి అధికారులకు ఇవ్వకుండా ఏదో వచ్చినప్పుడు సమస్య వచ్చినప్పుడే ఆధారాబాధారా చేసుకుంటే రైతులను తీవ్ర ఇబ్బందుల పాలు చేసేటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడ్డది. ఈ గత 2016లో మొదలైన 7 సంవత్సరాల కింద మొదలైనటువంటి ఈ యొక్క నిర్లక్ష్యాన్ని మరి తక్షణమే మరి దాన్ని పరిష్కరించే విధంగా మన సంబంధిత నేను ఎస్కేఆర్ ఆ కాంట్రాక్టర్ని కూడా నేను నేరుగా రేపు శనివారం పొద్దున కలెక్టర్ గారు రమ్మని చెప్పిన. ఎస్కేఆర్ను నేను ఫోన్లో అడిగిన, సార్ ముంగట నేను అడిగిన, అడిగితే ఏదైతే ఇప్పుడు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు 1 TM 0.5 TMC ఏదైతుందో 0.25 TMSకి సంబంధించినటువంటి దాని విషయంలో ఇబ్బంది కాకుండా ఫారెస్ట్కి ఇబ్బంది కాకుండా తక్షణమే సెటర్ ఏర్పాటు చేసి అక్కడ మరమ్మతులు చేసినట్టయితే రైతును ఆదుకోవచ్చు.
0.25.
అదైనా తక్షణం పని చేస్తారా చేయరా, అది ఇప్పటికే సెటర్కి ఇప్పుడే ఆర్డర్ ఇవ్వలేదు అంటారు. మరి అది ఏ విధంగా చేస్తారు? తాత్కాలికంగానే మరమ్మతులు చేసి ఈ ప్రాంత రైతులను ఆదుకునే విధంగా మరి సంబంధించిన అధికారులతో మాట్లాడడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఇప్పుడు రైతుల కష్టం వచ్చిందంటే గతం ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు ఏ విధంగా ఉండేది మీకు తెలిసేది. ఈరోజు పెద్దలు జీవన్ రెడ్డి రాత్రి 8:30కు సార్కి ఇట్లా చేసిందంటే నాకు లక్ష్మణ్ నేను కూడా ఇన్న సమస్య ఇట్లా ఉన్నది అని చెప్పి పొద్దున్న సారే ఫోన్ చేసిండు. రోళ్లవాగు కాదు, మనం గోదావరి కూడా చూద్దాం, గోదావరి మీద ఆధారపడ్డ రైతులు ఎప్పుడు మన ధర్మపురి ఏదైతే Jagtial కాన్స్టిట్యున్సీ అక్కడి నుంచి బోర్నపల్లి అక్కడి నుంచి మొదలు పెడితే అప్ టు నీకు రాయపట్నం దాకా లిఫ్ట్ ఉన్నాయి. నాకు నీళ్ళు వస్తే నాకు ఇక్కడ కిందికి నీళ్ళు వస్తాయి కాబట్టి నువ్వు అంటే సార్ చెప్పిన విధంగా తక్షణం ఇక్కడ రావడం జరిగింది. ఈ విషయం అంతా కూడా ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే ఒక 1 TMC నీళ్లు ఎస్ఆర్ఎస్పి పోచంపాడు ద్వారా వదిలే విధంగా మేము వారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేస్తాన విషయానికి రైతులకు ఈ సందర్భంగా మనవి చేస్తాం.
పెద్దలు ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు పేర్కొన్నట్టు అటు ధర్మపురి మండలం కానీ ఇటు బీర్పూర్ మండలం కానీ ఈ రెండు మండలాలు కూడా ఏదైతుందో అటు అప్పర్ రీచ్ ఏదైతుందో రోళ్లవాగు ప్రాజెక్ట్, టేలెండ్ ప్రాంతం అంతా ఏదైతున్నదో లిఫ్ట్లపై ఆధారపడి ఉన్నారు రెండు మండలాలు కూడా, ధర్మపురి కానీ బీర్పూర్ కానీ. ఇప్పుడు రోళ్లవాగు ప్రాజెక్ట్ ఏదైతుందో గతంలో 0.25 TMC నిల్వ సామర్థ్యంతో కొనసాగుతుంది. అది దాన్ని ఏదైతుందో ఆధునీకరణ అటువంటి ఆలోచన ఏదైతే తెర మీదకి రావడం జరిగిందో 1 TMCకి నిల్వ సామర్థ్యం పెంచాలి, పెంచగలిగినట్టయితే ఇంకా వాటర్ రెగ్యులేట్ అవుతుందని చెప్పిన భావనతోని మరి వాళ్ళు ఏ ఆలోచనతో చేసిండ్రు ఏంటో కానీ అసలు ఇప్పుడు ఈ 0.25 TMCకి 1 TMCకి పెరుగుదల చేయాలని తలంచినప్పుడు అదనంగా సబ్మెర్జెన్స్ వచ్చేటువంటి ఒక ఫారెస్ట్ ల్యాండ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో అనుమతి పొందటానికి ప్రతిపాదన అనేది మీరు ఎస్టిమేట్ని పొందుపరచాలి. ఇది ఎస్టిమేట్ని పొందుపరచాలి. అదేమైపోయిందంటే వీళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడేంత వరకు కూడా ఈ 0.25కి 1 TMCకి ఇది నిల్వ సామర్థ్యం పెంచడంతో అదనపు సబ్మర్జెన్స్ ఏదైతే వస్తుందో ఫారెస్ట్ రిజర్వ్ ల్యాండే, దానికి సంబంధించినటువంటి ఒక సేకరణ ప్రక్రియ అసలు ప్రతిపాదనని వాళ్ళు రూపొందించలేదు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి అక్కడ ధర్మపురి లక్ష్మణ్ గారు ఎమ్మెల్యే గెలవడమే కానీ ఈ ప్రతిపాదన ఏదైతుందో మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళటము, అప్పుడు ఇది ప్రతిపాదించడం జరిగింది.
సరే, ఇది రొటీన్ ప్రాసెస్. దానికి కావాల్సినటువంటి ఒక ప్రత్యామ్నాయ రెవెన్యూ ల్యాండ్ వల్ల సమకూర్చాలి. ఆ ప్రత్యామ్నాయ రెవెన్యూ ల్యాండ్ సమకూర్చడానికి కొరకు ఏదైతుందో జిల్లా కలెక్టర్ గారు దాన్ని వర్కౌట్ చేస్తుంది, అది జరిగిపోతుంది. ఇప్పుడు ఈ లోపల రైతు ఇబ్బంది జరగకుండా ఉండాలనంటే ఆ 0.25 TMC నీరు నిల్వ చేయటానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఎటువంటి అభ్యంతరం ఉండదు, ఉండకూడదు. ఎందుకంటే ఆల్రెడీ సబ్మర్జ్డ్ ల్యాండ్ కాబట్టి. బిగించినా కానీ 0.25 TMC కంటే అదనంగా నీరు నిల్వ చేసినప్పుడు మాత్రమే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ప్రత్యామ్నాయ ల్యాండ్ సమకూర్చి అనుమతులు వచ్చేంత వరకు వాళ్ళు అనుమతించారు. 0.25 TMC వరకు ఏదైతే వాళ్ళ అభ్యంతరం తెలపడానికి వరకు కూడా అవకాశం లేదు. ఇది గతంలో రివ్యూలలో శ్రీధర్ బాబు గారు వచ్చినప్పుడు లక్ష్మణ్ కుమార్ గారు అందరం కూడా వారి దృష్టికి తీసుకెళ్ళినాం. తర్వాత ఇరిగేషన్ శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్ళినాం. ఇప్పుడు ఏంటంటే గతంలో మీరైతే అనుభవపూర్వకంగా చూస్తుంది ఇక్కడ ఆ 0.25 TMC కావాల్సినటువంటి ఒక నిల్వ సామర్థ్యాన్ని షట్టర్స్ బిగించి రైతులకు ఏదైతుందో ఈ విధంగా ఇబ్బంది ఇంతవరకు ఏ విధంగా కొనసాగిందో అది జరగకుండా చూడాలి, ఇబ్బంది జరగకుండా. దానికి వాళ్ళు విప్ గారు పేర్కొన్నట్టు ఏదైతున్నదో అటు సంబంధిత శాఖ మంత్రి గారితో మాట్లాడమే కానీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వర్క్ ఏ విధంగా ప్రొసీడ్ కావాలి ఆ చర్యలు చేపట్టడం. ఇప్పుడు ఏదైతే రబీకి సంబంధించి వెను వెంటనే ఇప్పుడు గత సంవత్సరం ఏదైతుందో తాత్కాలికంగా మీరు బండ్ ఏర్పాటు చేసి నీళ్ళు ఇచ్చారు. ఇప్పుడు తాత్కాలికంగానే ఇప్పుడు 3 మాసాలు అయితే పంటకు నీళ్ళు ఇవ్వాల్సిందే. ఒకటి శాశ్వత ప్రక్రియ, రెండవది ఈ పంట రబీ పంట మనం కాపాడాలి. ముందు ఈ రబీ పంట కాపాడుకోవాలి మనం. దాంతో టేలెండ్కి సంబంధించి ఇటు మన బీర్పూర్ మండలానికి సంబంధించే కానీ అటు కింద ధర్మపురి మండలానికి సంబంధించే కానీ ఒక దాదాపు 10 లిఫ్ట్లు ఉన్నాయి. ఈ 10 లిఫ్ట్లు కూడా టేలెండ్ ప్రాంతం పూర్తిగా గోదావరి నది పైన ఆధారపడినాం. పైన ఏదైతుందో ఈ సదర్మట్ బ్యారేజ్ దగ్గర గేట్లు అమర్చడంతో కిందికి పూర్తిగా మీకు వాటర్ లీకేజ్ లేకుండా అయిపోయింది. సాధారణంగా మనం ఫిబ్రవరి మార్చి మన సమస్య ఉత్పన్నమవుతుంది ఎప్పుడైనా కానీ. ఆ కిందికి లీకేజ్ లేకపోవడంతో ఏదైతుందో ఈ సమస్య మనకు కొంత అడ్వాన్స్ అయింది. ఈ 10 లిఫ్ట్లు అంటే దాదాపు ఒక్కొక్క లిఫ్ట్ మీద 1000-1500 ఎకరాలు ఉంటుంది. అంటే 10-15 వేల 15,000 ఆయకట్టు ఇప్పుడు ఇది. ఇటు మన బీర్పూర్ మండలం కానీ పైన బోర్నపల్లి కూడా ఒకటి ఉన్నది, కింద ధర్మపురి మండలానికి సంబంధించి కానీ ఒక వారు అన్నట్టు ఏదైతుందో ఒక TMC నీరు విడుదల చేయించగలిగినా కానీ ఈ పంట కాపాడుకోగలం.
ఇక్కడ ప్రధానంగా ఈ గోదావరి ఏదైతే సీపేజ్ పూర్తిగా నిలిచిపోవడంతో రైతాంగం ఎదుర్కొన్న సమస్య, అక్కడ వారి దగ్గర సమస్య ఉన్నది, ఇటు మన దగ్గర సమస్య ఉంది. వారు ఒకసారి స్వయంగా పరిశీలించాలని చెప్పని కోరినప్పుడు వారు మన కోల్వాయికి రావటం, అటు బీర్పూర్ రోళ్లవాగు కూడా పరిశీలించటం. ఇప్పుడు దీనికి కావాల్సినటువంటి ఒక అక్కడ టీఎంసీ 1 టీఎంసీ నీరు విడుదలకు, అట్లాగే ఏదైతుందో ఆ రోళ్లవాగుకు సంబంధించి ఇప్పుడు ఈ పంట కాపాడటానికి ఏ విధమైన చర్యలు చేపట్టాలి, రబీ పంట మనం కాపాడటానికి ఏ విధమైన చర్యలు చేపట్టాలి, శాశ్వత పరిష్కారం ఏదైతే జాప్యం అవుతుందో దాని కొరకు కూడా చర్యలు చేపట్టడానికి వారు వారి దృష్టి తీసుకుపోవడం జరిగింది. ఇదే మనకున్న సమస్య, ఈ ప్రధానం ఇదే. అంటే గతంలో కూడా మీరు అన్నట్టు ఏదైతుందో ఇక్కడ ఒక బ్యారేజ్ నిర్మాణం చేస్తే బాగుంటుందని పరిశీలన చేయడం జరిగింది. ఈ గోదావరి ఒక బ్యారేజ్ నిర్మాణం చేసినట్టయితే
సరే, అవును సార్,
లైక్ సదర్మట్లాగా వాటర్ నిల్వ చేయొచ్చు అంటే ఆగుతాయి.
అవును సార్, ఇక్కడ ఆగుతాయి సార్.
ఇంత 1000 కోట్లు ఇది వచ్చినట్టుంది అంచనా,
చేసి
1000 కోట్లు, 1000 కోట్లు వచ్చినట్టుంది అంచనా.
అంటే చూసి మూడు.
అది కూడా ప్రభుత్వ పరిశీలనలో ఉన్నది, ప్రభుత్వ పరిశీలన ఉన్నది. ఇప్పుడు ముందైతే మనకు నడుస్తున్న కార్యక్రమం నడవాలి, అది ఏందే.
తర్వాత.